నమస్కారం. ఈ కార్తీక మాసం ప్రారంభం నుండి కూడా వడ్లపూడి శ్రీ సీతారామాలయం వద్ద సర్వదేవతలు కొలువై ఉన్నారు. ఇక్కడ ఈ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఉత్తరాంధ్రలోనే ఎక్కడా లేనటువంటి బ్రహ్మసూత్ర శివలింగం కూడా ఉన్నది. అలాగే పంచముఖ ఆంజనేయ స్వామి, పంచముఖ వినాయకుడు, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు, అలాగే షిరిడి సాయిబాబా, సర్వదేవతలు కొలువై ఉన్నటువంటి ఈ ఆలయ ప్రాంగణం అనేది గత రెండేళ్లుగా దేదీప్యమానంగా దినదిన ప్రవర్ధమానం చెందుతూ ఒక్క గాజువాక నియోజకవర్గమే కాకుండా ఇతర నియోజకవర్గాల నుంచి కూడా భక్తులు విశేషంగా అశేషంగా వచ్చి దర్శించుకుంటూ ఉన్నారు. అంతేకాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క ఆలయ యొక్క మహిమలు చాలామంది ఇక్కడ కోరుకున్నటువంటి దేవుడు, ఈ దేవుడికి కోరుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయని చెప్పేసి కొంగు బంగారంగా ఈ ఆలయం నెల నెలకొన్నదని చెప్పేసి భావిస్తూ అశేషమైన ప్రజానీకం రావడం జరుగుతూ ఉంది. దీనిలో భాగంగా ఈరోజు మహాశివరాత్రి అయినటువంటి ఈ పర్వదినాన ఇక్కడ మహారుద్రాభిషేకం కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. దానిలో సుమారు యాభై మంది దంప దంపతులు కూర్చోవడం జరిగింది. అంతేకాదు, ఇక్కడ ఉన్నటువంటి ఈ ఏర్పాట్లు కూడా భక్తజనులందరూ కూడా అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ఇక్కడ మా యూత్ కమిటీ వారు చాలా చక్కని ఏర్పాట్లు అనేవి చేస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా మేము కూడా ఈ స్వామివారి సేవలో తరిస్తున్నందుకు చాలా అదృష్టంగా భావిస్తూ ఓం నమః శివాయ.
శివాయ. ఇది కార్తీక రెండో మాసం. మా వడ్లపూడి గ్రామంలో నూతనంగా ఆలయాల నిర్మాణం చేపట్టి రెండో కార్తీక మాసం నాలుగో సోమవారం మనం ముగించుకొని ఈవేళ రుద్రాభిషేకం నలభై జంటలతో కూర్చొని ఈవేళ ఎనభై ఏడవ వార్డు ప్రాంతంలో వడ్లపూడిలో ఈ ఆలయంలో చేసుకోవడం జరుగుతుంది రుద్రాభిషేకం. అలాగే దాంతోపాటు రేపు భారీ అన్న సంరాధన, ఎల్లుండు పోలీ పాడ్యమి ఇక్కడ దీపావళిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మీ మీడియా ద్వారా ప్రజలు తెలియాల్సింది ఏంటంటే ఇక్కడ ఉత్తరాంధ్ర జిల్లాలో లేనటువంటి పంచముఖ వినాయక ఆలయం, బ్రహ్మసూత్రగల శివాలయం, అంటే ఇక్కడ మన లోకల్ ఎక్కడ ఉండవు, ఇవి ఒక ఆధ్యాత్మికంతో ఇది నిర్మాణం చేసుకున్నాం. ఇక్కడ మా పూర్వీకులు కట్టిన రామాలయం కానీ, అక్కడ పంచముఖ ఆంజనేయ స్వామివారు, షిరిడి సాయినాథ్, శ్రీ వల్లీదేవ సుబ్రహ్మణ్యేశ్వర నవగ్రహాలతో కూడిన ఆలయాన్ని ఇక్కడ సర్వదేవతలు ఒకే దగ్గర ఏర్పాటు చేసుకునే అవకాశం మాకు భగవంతుడు కల్పించాడు. ఆ సంకల్పంతో ఇక్కడ ఆలయ నిర్మాణం చేసుకున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా గమనించి మీ ద్వారా తెలుసుకున్న వాళ్ళందరూ కూడా ఇక్కడ బ్రహ్మసూత్ర శివలింగం అనేది సాక్షాత్తు చాగంటి కోటేశ్వర చెప్తారు. వెయ్యి దప్పాల శివాలయం దర్శించుకుంటే ఎంత పుణ్యమో అది ఒక బ్రహ్మసూత్ర కలిగిన శివాలయాన్ని ఒకసారి దర్శించుకుంటే అంత పుణ్యం కాబట్టి, అంత ఫలం కాబట్టి అలా ఏదైనా కోటే ఇక్కడ. ఎందుకంటే బ్రహ్మసూత్ర శివలింగం దర్శించుకున్నప్పుడు ఏదనుకుంటే అది, ఒకవేళ ఇక్కడ రుద్రాభిషేకం చేసిన కోటి రెట్ల ఫలమే, అలాగే కళ్యాణం చేసిన కోటి రెట్ల ఫలమే, ఇక్కడ దర్శించుకున్న కోటి రెట్ల ఫలం అలాంటి ఉంటుంది. కాబట్టి ఒకసారి భక్తులందరూ కూడా గమనించి చాలా మంది భక్తులు అడిగి తెలుసుకుని రావడం జరుగుతుంది. గాజువాక నియోజకవర్గంలో ఎనభై ఏడో వార్డులో అలాగే బ్రహ్మసూత్ర శివలింగం ఉందట. పంచముఖ వినాయక ఆలయం కూడా దేశంలో నాకు తెలిసి ఇది రెండోది, ఎక్కడ లేవు ఇక్కడ. అలాంటి ఆలయాలు నిర్మాణం చేసుకుని ఇక్కడ పురాతన వృక్షం, దీని చుట్టూ ఇరవై ఏడు నక్షత్రాలు కలిగిన ఎవరైతే పేరు ఈ మధ్య అంతా కూడా ఆధ్యాత్మికంగా పెరగడం వల్ల యూట్యూబ్ చూసిన తర్వాత చాలామందికి మన నామగోత్రాలు బట్టి కానీ లేకపోతే మన నక్షత్రాన్ని బట్టి కానీ రాశి బట్టి ఇవాళ అనేకమైన సంచ మనం చూసుకుంటున్నాం యూట్యూబ్లో. అలాంటిది ఇరవై ఏడు నక్షత్రాలతో కూడినటువంటి ఇక్కడ నక్షత్రాలతో పాటు వనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా గమనించవాలని కోరుతున్నాం. అలాగే రేపు జరిగే కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని ఈ ఆలయ ప్రసిద్ధి కోసం మీ ద్వారా అందరూ తెలియాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. ఓం నమః శివాయ. కార్తీక మాసం మా వడ్లపూడి ఆలయంలో ఇది రెండవ సంవత్సరం చేసుకుంటున్నాం. ఆలయం నిర్మించుకుని ఇది రెండవ సంవత్సరం. మా ఆలయంలో ప్రత్యేకంగా చెప్పాలంటే ఆ పంచముఖ వినాయకుడు, సీతారామస్వామి, బ్రహ్మసూత్ర శివలింగం, పంచముఖ వినాయకుడు, షిరిడి సాయినాథ, శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి నవగ్రహాలుతో మా ఆలయం నిర్మించుకోవడం జరిగింది. ఈ ఆలయ నిర్మాణానికి మాకు ఎంతో సహకారం అందించిన మా ఎనభై ఏడు కార్పొరేటర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. అదేవిధంగా ఈరోజు ఈ కార్తీక మాసంలో మాకు సుమారు ఈ నాలుగు వారాలు కూడా ఒక్కొక్క వారం ఒక్కొక్క ప్రత్యేకత చేయడం జరిగింది. మొదటి వారం స్వామివారికి ఉదయాన్నే అభిషేకాల అనంతరం సాయంత్రం బెల్లపత్ర పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రెండో సోమవారం ఉదయం పూజా కార్యక్రమం అనంతరం సాయంత్రం ఐసు మంచి శివలింగంతో ఆ రోజు పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మూడో సోమవారం సాయంత్రం పువ్వులతో స్వామివారి పూజా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నాలుగో సోమవారం రోజున దీపారాధన కార్యక్రమంతో కార్యక్రమం ఈ కార్తీక మాసం నాలుగో సోమవారం మనం పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కార్తీక మాసం ఇరవై ఎనిమిదో రోజు సందర్భంగా ఆ ఎంతో ఈ రోజు విశేషమైన రోజు కాబట్టి మహాశివరాత్రి సందర్భంగా రుద్రాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రుద్రాభిషేక కార్యక్రమానికి భక్తులు చాలా మంది కూడా తరలి వచ్చారు. ఈ రుద్రాభిషేకం ప్రత్యేకత ఏంటంటే మట్టి శివలింగం మట్టి శివలింగం తీసుకొచ్చి భక్తులకు అందించడం జరిగింది. ఆ మట్టి శివలింగంకి నేరుగా వాళ్ళే అభిషేకాలు చేసుకున్న అనంతరం అది సాయంత్రం తీసుకెళ్లి అవి గంగాజలంలో కలపడం కూడా జరుగుతుంది. ఇప్పటికే చాలా మంది కూడా భక్తులు, విశేషమైన భక్తులు రావడం జరిగింది. మరి ముఖ్యంగా మా ఆలయంలో బ్రహ్మస శివలింగాన్ని ఒక్కసారి దర్శించుకొని మీరు ఏదైతే మనసులో కోరుకున్నారో ఒక నూట ఎనిమిది ప్రదక్షిణలు కానీ చేస్తే మీరు అనుకున్నది కూడా జరుగుతుంది. ఆల్రెడీ చాలా మంది కూడా భక్తులు చెప్పి మాకు చెప్పడం కూడా జరిగింది. అదేవిధంగా రేపు అన్నదానం కార్యక్రమం భారీగా సుమారు పదివేల మంది కూడా అన్నదానం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క అన్నదానం కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా వచ్చి ఆ స్వామివారి ప్రసాదాన్ని స్వీకరిస్తారని చెప్పి మరి మరి కోరుకుంటున్నాం.